హలో, హాయ్, నమస్తే మేంకి. తెలంగాణ రాష్ట్రంలోని పలు ప్రాథమిక పాఠశాలల్లో ఉపాధ్యాయ ఖాళీలు ఎక్కువగా ఉండడం జరిగింది. రాష్ట్రంలోని ముఖ్యంగా 13 జిల్లాలలో ఉపాధ్యాయ ఖాళీలు ఎక్కువగా ఉండడం జరిగింది. అందులో మొదటిది భూపాలపల్లి జిల్లా, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, మహబూబాబాద్, వరంగల్, నిర్మల్, జనగాం, కరీంనగర్, భువనగిరి, సంగారెడ్డి, వనపర్తి, నారాయణపేట జిల్లాలలో ఉపాధ్యాయుల కొరత ఎక్కువగా ఉండడం జరిగింది. ఒక తరగతి, రెండు తరగతులకు ఒక్కో ఉపాధ్యాయుడు బోధించడం చాలా బాధాకరం. ప్రాథమిక పాఠశాలలో 100 మంది విద్యార్థులకు ముగ్గురు ఉపాధ్యాయులు ఉండడం చాలా దురదృష్టకరం. 10th fail అయి సర్పంచ్ చేసినోడేమో బిల్డింగ్లు కడుతున్నారు, మరి పీజీలు పిహెచ్డీలు చేసినోడేమో రోడ్ల పొంటి పేపర్లు ఏరుకుంటున్నాడు. తెలంగాణ రాష్ట్రంలో ఒక నోటిఫికేషన్ లేదు, ఒక జాబ్ క్యాలెండర్ లేదు. తెలంగాణ రాష్ట్రంలో ఎంత వేకెన్సీ, ఉపాధ్యాయుల వేకెన్సీ ఉన్నా కూడా.